Hello, good evening. Welcome to A R S News Channel.
వైసీపీకి కొత్త వ్యూహకర్త జగన్ ఏరికోరి ఎంపిక. ఏపీ రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. ఏడాది పాలన పూర్తి చేసుకున్న కూటమి పార్టీలు ఇప్పుడు రాజకీయ వ్యూహాలపైన ఫోకస్ చేశాయి. వైసీపీ లక్ష్యంగా tdp కొత్త కార్యాచరణ అమలు చేస్తోంది. ఇదే సమయంలో జగన్ అలర్ట్ అయ్యారు. ఏడాది కాలం పూర్తి కావటంతో రాజకీయంగా తన ప్రణాళికలు అమలుకు సిద్ధం అవుతున్నారు. అందులో భాగంగా కొత్తగా రాజకీయ వ్యూహకర్తను ఖరారు చేసినట్లు సమాచారం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ వైసీపీ కోసం ipac పనిచేసింది. సారథులు మాత్రం మారారు. ఫలితాలు వేర్వేరుగా వచ్చాయి. దీంతో జగన్ రాజకీయ వ్యూహకర్త ఎంపికపైన ఆసక్తి నెలకొంది. కీలక పరిణామాలు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందే Prashant Kishore తో వైసీపీ ఒప్పందం చేసుకుంది. రాజకీయ వ్యూహకర్తగా Prashant Kishore నాడు వైసీపీ గెలుపులో కీలక పాత్ర పోషించారు. జగన్ పాదయాత్ర, పార్టీలో చేరికలు, ఎన్నికల హామీలు, ప్రచార తీరు వెనుక ఉండి నడిపించారు. ఆ ఎన్నికల్లో జగన్ ఏకంగా నూట యాభై ఒక్క సీట్లు గెలిచారు. అయితే తరువాత మారిన సమీకరణాలతో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తరువాత Prashant Kishore రాజకీయ వ్యూహకర్తగా పనిచేయనని ప్రకటించారు. తమిళనాడు, పశ్చిమ బెంగాల్ తరువాత తాను ఈ విధుల నుంచి దూరంగా ఉంటానని వెల్లడించారు. దీంతో ప్రశాంత్ టీంకే చెందిన ఋషి రాజ్ సింగ్ ఆధ్వర్యంలో ipac టీం అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు వైసీపీ కోసం పనిచేసింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు పూర్తిగా రివర్స్ అయ్యాయి. జగన్ చర్చలు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అనూహ్యంగా ఢిల్లీలోని ఒక కీలక నేత జోక్యంతో Prashant Kishore నాడు చంద్రబాబును కలిశారు. ఆ సమయంలో జరిగిన ఒప్పందం మేరకు ఎన్నికలు పూర్తయ్యే వరకు హైదరాబాద్లోనే మకాం వేసి జగన్ను ఓడించే వ్యూహాలను కూటమికి Prashant Kishore అందించి విజయంలో కీలక పాత్ర పోషించారు. మద్యం, లాండ్ టైటిల్ యాక్ట్, పెన్షన్ల పెంపు, వాలంటీర్లకు హామీలు వంటి ఆలోచనలు Prashant Kishore సలహాలుగా tdp నేతల సమాచారం. కొద్ది నెలల క్రితం లోకేష్ ఢిల్లీ పర్యటనలోనూ Prashant Kishore ను కలిశారు. ప్రస్తుత రాజకీయాలపైన చర్చించి సూచనలు, సలహాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇటు tdp కి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు నుంచి పనిచేస్తున్న Robin Sharma team show time consultancy ఇప్పటికీ కొనసాగుతోంది. కొత్త వ్యూహకర్త. ఇక ఎన్నికల్లో ఓటమి తరువాత ఎక్కువగా బెంగళూరులో ఉంటున్న జగన్ ఇక రాజకీయంగా తన కార్యాచరణ అమలుకు సిద్ధం అవుతున్నారు. అందులో భాగంగా ipac Prashant Kishore సహచరుడిగా పనిచేసిన ఒక ప్రముఖ రాజకీయ వ్యూహకర్తతో తన పార్టీకి సేవలు అందించేలా ఒప్పందం చేసుకున్నట్లు పార్టీ ముఖ్య నేతల సమాచారం. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు ఆ వ్యూహకర్త సేవలు అందించేలా నిర్ణయం జరిగినట్లు తెలుస్తోంది. ఇక దశలో గతంలో పనిచేసిన రిషి రాజ్ సింగ్ తిరిగి సేవలు అందించేందుకు ముందుకు వచ్చినట్లు పార్టీలో ప్రచారం సాగింది. దీనిపైన జగన్ ఆసక్తిగా లేరని సమాచారం. ఈ కారణంగానే ఇప్పుడు ఈ సీనియర్ వ్యూహకర్తతో ఒప్పందం ఖరారైనట్లు తెలుస్తోంది. ఈ నిర్ణయంపైన జగన్ పార్టీ ముఖ్యులకు త్వరలో వెల్లడించే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా ఇప్పుడు జగన్ తీసుకున్న నిర్ణయం ఎంతవరకు పార్టీకి మేలు చేస్తుందనేది ఆసక్తికరంగా మారుతోంది.